లార్డ్. అందరు బాగున్నారండి? అందరికి వందనాలు. దేవుని నామను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ శుక్రవారం ఉదయకాలం దేవుడు మనలను సజీవులుగా లేపినందుకై దేవునికి వందనాలండి. అందరు లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ఒకటి రెండు అధ్యాయాలు బైబిల్ చదివారా? మరి ఈ దినమంతా దైవ సన్నిధిలో ప్రార్థన ద్వారా ప్రారంభించండి మీ జీవితాలు. ఎందుకంటే ప్రార్థన లేకపోతే సాతానుగాడు చాలా శోధిస్తాడు. కాబట్టి ప్రార్థన ద్వారా మీ జీవితాల్ని కట్టుకోండి, మీ బ్రతుకులు కట్టుకోండి. చాలామంది బైబిల్ చదవరు, ప్రార్థన చేయరు, లెగుస్తారు, పనుల కోత వెళ్ళిపోతూ ఉంటారు, ఇది మొదలెడతారు. కానీ మొట్టమొదటి లేచి లేవగానే మోకరించి ప్రార్థించి ఒకటి రెండు అధ్యాయాలు చదువుకొని అప్పుడు ఏ పని అని ప్రారంభించండి. దేవుడు బావుగా మిమ్మల్ని దీవిస్తాడు. ఆ దినమంతా చాలా ఆనందంగా సంతోషంగా మీరు ఉండగలరు. విషయాల్ని మీరు గమనించాలని కోరుతూ ఉన్నాను. ఈ ఉదయకాలపు వేళలో ఒక వాక్యం మేము ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథంలో దేవుడు రాయించినటువంటి ఆ యొక్క మాటలు యెషయా 54:10 వచనాన్ని చదువుతారు, జాగ్రత్తగా వినండి. చదవండి.
పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆమేన్. చక్కని మాట విన్నారండి. పర్వతాలు చాలా ఎత్తుగా ఉంటాయి, మెట్టలు అలాగే ఎత్తుగానే ఉంటాయి. అది పర్వతాలైనా మెట్టలైనా తత్తరిల్లి పడిపోవచ్చేమో గాని దేవుని కృప ఎప్పుడు కూడా తొలగిపోదని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకనే కృప యందు మనం నమ్మిక ఉంచాలి. పర్వతాలు తొలగిపోతాయి, మెట్టలు తత్తరిల్లుతాయి, కానీ దేవుని యందు మనం నమ్మిక ఉంచాలి. ఆ కృప మీద ఆధారపడాలి. అందుకే దేవుడు ఒకసారి మరియాతో అంటాడు, మరియా నువ్వు కృపను పొందితీవి అంటాడు. మరియా కృప పొందింది కాబట్టి లోకరక్షకుడైన యేసునిచ్చింది. ఆ కృప నీవు నేను మనం కూడా పొందుకోవాలి. అదే ప్రభు అంటున్నాడు. ఎందుకంటే గాలివాన చేత కొట్టబడిన దాన నీలాంజనములతో నీ కట్టలను కడతానని ప్రభు చెప్పాడు. అదే కాకుండా పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదని ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఎవరు వదిలినా ఎవరు విడిచిపెట్టినా, తల్లి విడిచిపెట్టవచ్చు, తండ్రి విడిచిపెట్టవచ్చు, భర్త విడిచిపెట్టవచ్చు, బిడ్డలు విడిచిపెట్టవచ్చు, కానీ మన దేవుడు విడిచిపెట్టడు, వదిలిపెట్టడు.
మనలను పట్టుకుంటాడు, హత్తుకుంటాడు, కౌగిలించుకుంటాడు, ముద్దాడుతాడు, ఓదారుస్తాడు. అలాంటి దేవుడు అండి మన దేవుడు. ఈ ఉదయకాలం వేదనలో ఉన్నావా? బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? ఏ ఆదరణ లేదని వేదన చెందుతున్నావా? అలా ఉంటాను వీళ్ళే. దేవుడి మాట నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతూ నిన్ను పలకరిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క ఆదరణ నేను పొందుతున్నాను, ఆ కృప నేను పొందుతున్నాను. నేనైతే ఒంటరిగానే ఉన్నాను. నా భార్యను ప్రభు తీసుకున్నాడు. ప్రభు రాజ్యంలో ఆమె ఉంది. కన్నబిడ్డలు దూరం అయిపోయారు. కానీ ఆయన కృప ద్వారా దేవుడు నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన కృపలో భద్రపరుస్తూ ఉన్నాడు. పర్వతాలు తొలగిపోయాయి, మెట్టలు తత్తరిల్లాయి, కానీ ఎత్తైన ఆయన కృప నన్ను విడిచిపోనివ్వలేదు. కాబట్టి ఉదయకాలంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు బిడ్డ. ఆలోచిస్తున్నావా? సెకండ్ వన్, ఇంకో మాట కూడా ఉంది చూడండి.
సమాధాన విషయమైన
సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అను నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నా నిబంధన తొలగిపోదు, నీయందు జాలిపడి యెహోవా
దేవుని స్తోత్ర. సమాధాన చూడండి, నిబంధన అయిన నీతో ఒక నిబంధన దేవుడు చేశాడు. ఏంటది? సమాధాన నిబంధన. ఆయన సమాధానకర్త. దేవునికి మనకు సమాధానం ఈరోజు ఉంటే లోకములో అనేక మంది సమాధానంగా ఉండగలరు. కాబట్టి ఆ సమాధాన నిబంధనమైన ఆ యొక్క మాటను దేవుడు నీతో స్థిరపరచబోతున్నాడు, నాతో స్థిరపరచబోతున్నాడు. ఈ నిబంధనను విడిచిపెట్టడానికి వీల్లేదు. అందుకే మన దేవుడే చెప్తున్నాడు, నీ యందు జాలిపడు, నీ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. మన దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎందుకంటే సర్వలోకనాథుడు, సర్వశక్తిమంతుడు, ఏమని జగత్రక్షకుడు సెలవిస్తున్న మాట. ఆ మాటను నమ్మినట్లయితే ఆ నిబంధన విషయమైన నిబంధనను దేవుడు ఎప్పుడు కూడా తొలగిపోనివ్వకుండా నీతోనే ఉంచుతాడు. ఆయన ఒక నిబంధన చేశాడంటే అది తొలగిపోదు. కాబట్టి దేవునితో ఓ చక్కని వడంబడిక, ఓ చక్కటి నిబంధన చేసుకుని మనం ముందుకు సాగాలి. నీ అందు మన యందు జాలిపడే దేవుడు చెప్తున్నాడు. నువ్వంటే ఆయనకి జాలి, నువ్వంటే ఆయనకి ప్రేమ, నువ్వంటే ఆయనకి దయ, నువ్వంటే ఆయనకి కనికరం. జాలిగల దేవుడు, దయగల దేవుడు, ప్రేమామయుడు, ప్రేమమూర్తి ఆ దేవుడు చెప్తున్న మాట అండి. కాబట్టి యెషయా 54:10 ఈ నిబంధన వాక్యాన్ని మర్చిపోకు. చదివి ఈ మాటలు విని దేవుని నమ్మిక ఉంచు, కృపయందు నమ్మిక ఉంచు, దేవుని కొరకు జీవించు. అలాంటి దేవుడు నిన్ను నన్ను కన్నాడు, కొన్నాడు, కాపాడుతా ఉన్నాడు. కాబట్టి ఉదయకాలంలో దేవుడు మాట్లాడినటువంటి ఈ మాటలు బట్టి నమ్మి ఆ మాట యందు నమ్మిక ఉంచి ఈ రోజంతా మీ ప్రయాణం చేస్తే ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, క్షేమంగా ఉంటారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. చెప్పిన ప్రతి మాట వారి గుండె లోతుల్లో ఉంచండి. నీ మాట మీద నమ్మిక ఉంచి, శ్వాస ఉంచి ముందుకు సాగిపోయే భాగ్యాన్ని మీరు దయచేయండి ఆయన. 54:10 ఇచ్చిన గొప్ప మాటలు మా జీవితాల్లో క్రియ చేయబోతున్నాయి, కార్యాలు చేయబోతున్నాయి. తండ్రి మీకు వందనాలు. ఈ లోకములో మాయందు ఎవరు జాలిపడరు ప్రభు. జాలిపడే దేవుడు, దయ చూపించే దేవుడు, కనికరించే దేవుడు అయ్యా. నీ బిడ్డలైన మా మీ జాలి ఉంచండి, దయ ఉంచండి, కనికరం ఉంచండి. ఈరోజు మాటలు విన్న నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమంతా మీ సన్నిధి ఉంచండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నట్లయితే, సమాధానం లేకుండా ఉన్నట్లయితే తండ్రి, బాధలు, దుఃఖములు, వేదన ఉన్నట్లయితే వాళ్ళు ఓదార్చండి, కాపాడండి, నడిపించండి తండ్రి. ధైర్యపరచండి, బలపరచండి. వాళ్ళు కావలసిన అవసరతలు అక్కర్లు తీర్చండి, మేలు చేత నింపండి. యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని మహిమ కలుగును గాక. ఆమేన్.